వైశ్య గుణకర్మములు. పశూనాం రక్షణం దానమిజ్యాధ్య యనమేవ చ వణికృతం కృషీదం చ వైశ్యస్య కృషిమేవ చ. మనుస్మృతి. పశూనాం రక్షణం గోవు మున్నగు పశువులను పాలించుట, వృద్ధి చేయుట, దానం విద్యను ధర్మమును వృద్ధి చేయుటకు ధనాదుల వ్యయము చేయుట, ఇజ్జ అగ్నిహోత్రాది యజ్ఞకర్మములను చేయుట, వనర్చుట, కుసీదం 100కు 4, 6, 8, 12, 16, 20 అణాల కంటే ఎక్కువ వడ్డీ తీసుకొనకుండుట, ఇయ్యకుండుట, ఒక్క రూప్యమిచ్చిన వాని నుండి 100 సంవత్సరములు అయినను 2 రూప్యముల కంటే ఎక్కువ తీసుకొనకుండుట, కృషి వ్యవసాయము చేయుట అను ఈ ఆరును వైశ్యుని గుణకర్మములు.